చేగుంట మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన మహంకాళి దేవాలయం ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. నూట ఎనిమిది మంది ముత్తైదులచే నూట ఎనిమిది కలశములతో టపాకాయలు కాలుస్తూ నృత్యాలు చేస్తూ స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయం నుండి మహంకాళి అమ్మవారి దేవాలయం వరకు ఊరేగింపుగా వచ్చి మహంకాళి దేవాలయంలో అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. అనంతరం చండీ హోమం నిర్వహించారు. మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఇట్లా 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 थोड़ा कर रहा है इसको పచ్చి అయితే అన్న ఇట్లా ఆ బ్యాట్ పచ్చి అయితే వాళ్ళు.
హనుమాన్ దేవాలయం నుండి మహంకాళి మాతా దేవాలయం వరకు వచ్చి అమ్మవారికి అందరము అభిషేకం చేసుకున్నాము. ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మా చేగుంట గ్రామం మరియు మండల ప్రజలందరూ కూడా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ అందరికీ కూడా మహంకాళమ్మ మా వార్షికోత్సవ శుభాకాంక్షలు. మహంకాళి మాతాకి జై.
ప్రథమ వార్షికోత్సవం ఐదు రోజుల కార్యక్రమంలో ప్రథమ భాగంగా నిన్నటి రోజున గురువారం రోజున అమ్మవారికి యజ్ఞము ప్రారంభించబడింది. అదే రకంగా రెండవ రోజు కూడా మరి కలశాలతో నూట ఎనిమిది కలశాలతో ఆంజనేయ స్వామి ఆలయం నుంచి మరి మహిళలు ఊరేగింపుగా ఒకే రకమైనటువంటి డ్రెస్తో రావడం జరిగింది. అమ్మవారికి గంగా జలాలతో అభిషేకం కూడా చేయడం జరిగిందండి. మరి మూడో విడతగా ఈ రోజు యజ్ఞము నవచండీ యాగంలో కూర్చున్న వారు అందరూ కూడా కూర్చోవచ్చు. అదే రకంగా రేపు యజ్ఞము సమాప్తి అవుతుంది. అమ్మవారి వార్షికోత్సవ కార్యక్రమాలు కూడా రేపటితో పూర్తవుతున్నాయి. రేపు పూర్ణాహుతితో పూర్తవుతుంది. అదే రకంగా ఆదివారం ఊరేగింపుగా ఊరేగింపుగా బోనాలన్నీ ఊరేగింపుగా వచ్చేసి అధిక సంఖ్యలో అందరూ కూడా తొట్టెల్లో బోనాలు ఊరేగింపుగా మేళతాళాలతో అంగరంగ వైభవంగా రేపు బోనాల కార్యక్రమం జరుగుతుంది. మరి మూడవ రోజు ఐదవ రోజు సోమవారము పలహారాల బండమ్మ అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది బ్రహ్మాండంగా. సాయంత్రం ఐదు గంటల నుంచి జరుగును. అదే రకంగా పొద్దుగాల ఉదయం పది గంటల నుంచి ఈ రోజు, నిన్న, ఈ రోజు, రేపు ఆదివారం బోనాలు పోసిన బోనాలు తీసి ఓడి బియ్యం పోసినటువంటి భక్తుల యొక్క ఓడి బియ్యం బియ్యము అమ్మవారి ప్రసాదంగా వండడం జరుగుతుంది. కాబట్టి ఓడి బియ్యం పోసిన వారు కాక అందరూ కూడా భక్తులందరూ వచ్చి అన్నదానాన్ని సేకరించాలని చెప్పి కోరుతున్నాము. సోమవారం ఉదయం పది గంటలకు అన్నదానం ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఆలయ ప్రాంగణంలో వచ్చేసి అందరూ కూడా ఈ అన్నదాన విధానాన్ని సేకరించాలని చెప్పి కోరుతున్నాము. అదే రకంగా మరి ఐదు రోజుల కార్యక్రమానికి భక్తులందరూగా ఇచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లు చేయకుండా.